కోనసీమ తిరుపతిగా ప్రసిద్ధిగాంచిన ఆత్రేయపురం మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం మరికొద్ది సేపట్లో ప్రారంభం కానుంది. ఈ కళ్యాణ మహోత్సవాన్ని రంగరంగ వైభవంగా నిర్వహించడానికి భారీ ఏర్పాటు చేశారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ఇప్పటికీ పలుసార్లు జిల్లా యంత్రాంగంతో సమీక్షా సమావేశాలు నిర్వహించి ఈ వేడుకలు విజయవంతమవ్వడానికి చర్యలు చేపట్టారు. దేవాదాయ, రెవెన్యూ, పోలీసు, విద్యుత్, పంచాయతీరాజ్ తదితర శాఖల అధికారులు వాడపల్లిలో ఉండి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. స్వామివారి ఆలయ పరిసరాలన్నీ విద్యుత్ అలంకరణలతో కలకలలాడిపోతున్నాయి. కాలువ వంతెన నుంచి వాడపల్లి వరకు భారీ స్వాగతం ద్వారాలతో భక్తులను ఆహ్వానం పలకడానికి ముస్తాబు చేశారు. రాష్ట్ర నలుమూలల నుండి ఈ ఉత్సవాలు తిలకించడానికి తరలివస్తున్నారు. ఇప్పటికే భక్తులు అధిక సంఖ్యలో వాడపల్లి చేరుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు విశేషంగా ఆకట్టుకున్నాయి.